నేను దేనికైనా రెడీ.
మరి నాకెట్లా తెలుస్తుంది చెప్పు, మీ ఇద్దరు గొడవ ఉందని నాకెట్లా తెలుస్తుంది చెప్పు?
నీకు క్రాప్ లోన్ ఉంటుంది, బుక్ పట్టదారు పాస్బుక్ బ్యాంక్ లో ఉంటుంది. ఉండగా కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిల్లు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవ ఉన్న విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసిల్లు మీరు?
నువ్వు ఫస్ట్
బుక్ లేకుండా క్రాప్ లోన్ ఉన్నాక ఎట్లా చేస్తారు? మేడం, నేను తాగి చావడానికైనా రెడీ. మేడం, నేను తాగి
మీరు హోల్డ్లో పెట్టండి, హోల్డ్లో పెట్టండి. పాస్బుక్ ఇష్యూ చేయడానికి హోల్డ్లో పెట్టండి.
ఎట్లా గచ్చేయండి మీరు?
వీళ్ళ ముందే పెట్టండి. హోల్డ్
నేను దేనికైనా రెడీ.
మరి నాకెట్లా తెలుస్తుంది చెప్పు, మీ ఇద్దరు గొడవ ఉందని నాకెట్లా తెలుస్తుంది చెప్పు?
నీకు క్రాప్ లోన్ ఉంటుంది, బుక్ పట్టదారు పాస్బుక్ బ్యాంక్ లో ఉంటుంది. ఉండగా కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిల్లు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవ ఉన్న విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసిల్లు మీరు?
నువ్వు ఫస్ట్
బుక్ లేకుండా క్రాప్ లోన్ ఉన్నాక ఎట్లా చేస్తారు? మేడం, నేను తాగి చావడానికైనా రెడీ. మేడం, నేను తాగి
మీరు హోల్డ్లో పెట్టండి, హోల్డ్లో పెట్టండి. పాస్బుక్ ఇష్యూ చేయడానికి హోల్డ్లో పెట్టండి.
ఎట్లా గచ్చేయండి మీరు?
వీళ్ళ ముందే పెట్టండి. హోల్డ్
నేను దేనికైనా రెడీ.
మరి నాకెట్లా తెలుస్తుంది చెప్పు, మీ ఇద్దరు గొడవ ఉందని నాకెట్లా తెలుస్తుంది చెప్పు?
నీకు క్రాప్ లోన్ ఉంటుంది, బుక్ పట్టదారు పాస్బుక్ బ్యాంక్ లో ఉంటుంది. ఉండగా కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిల్లు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవ ఉన్న విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసిల్లు మీరు?
నువ్వు ఫస్ట్
బుక్ లేకుండా క్రాప్ లోన్ ఉన్నాక ఎట్లా చేస్తారు? మేడం, నేను తాగి చావడానికైనా రెడీ. మేడం, నేను తాగి
మీరు హోల్డ్లో పెట్టండి, హోల్డ్లో పెట్టండి. పాస్బుక్ ఇష్యూ చేయడానికి హోల్డ్లో పెట్టండి.
ఎట్లా గచ్చేయండి మీరు?
వీళ్ళ ముందే పెట్టండి. హోల్డ్
నేను దేనికైనా రెడీ.
మరి నాకెట్లా తెలుస్తుంది చెప్పు, మీ ఇద్దరు గొడవ ఉందని నాకెట్లా తెలుస్తుంది చెప్పు?
నీకు క్రాప్ లోన్ ఉంటుంది, బుక్ పట్టదారు పాస్బుక్ బ్యాంక్ లో ఉంటుంది. ఉండగా కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిల్లు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవ ఉన్న విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసిల్లు మీరు?
నువ్వు ఫస్ట్
బుక్ లేకుండా క్రాప్ లోన్ ఉన్నాక ఎట్లా చేస్తారు? మేడం, నేను తాగి చావడానికైనా రెడీ. మేడం, నేను తాగి
మీరు హోల్డ్లో పెట్టండి, హోల్డ్లో పెట్టండి. పాస్బుక్ ఇష్యూ చేయడానికి హోల్డ్లో పెట్టండి.
ఎట్లా గచ్చేయండి మీరు?
వీళ్ళ ముందే పెట్టండి.
నేను దేనికైనా రెడీ.
మరి నాకెట్లా తెలుస్తుంది చెప్పు, మీ ఇద్దరు గొడవ ఉందని నాకెట్లా తెలుస్తుంది చెప్పు?
నీకు క్రాప్ లోన్ ఉంటుంది, బుక్ పట్టదారు పాస్బుక్ బ్యాంక్ లో ఉంటుంది. ఉండగా కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిల్లు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవ ఉన్న విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసిల్లు మీరు?
నువ్వు ఫస్ట్
బుక్ లేకుండా క్రాప్ లోన్ ఉన్నాక ఎట్లా చేస్తారు? మేడం, నేను తాగి చావడానికైనా రెడీ. మేడం, నేను తాగి
మీరు హోల్డ్లో పెట్టండి, హోల్డ్లో పెట్టండి. పాస్బుక్ ఇష్యూ చేయడానికి హోల్డ్లో పెట్టండి.
ఎట్లా గచ్చేయండి మీరు?
వీళ్ళ ముందే పెట్టండి. హోల్డ్.